కంపారిజన్ చేస్తే పిల్లలే కాదు, ఈవెన్ పెద్దవాళ్ళు కూడా విపరీతంగా హర్ట్ అయిపోతారు.
హ్మ్.
ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ కుటుంబంలో పిల్లల అమ్మ ఉంది, నాన్నున్నారు.
హ్మ్.
అమ్మ పొద్దున్నే బ్రేక్ఫాస్ట్ చేసి పెట్టింది, అందరు తింటున్నారు. ఇంతలో తండ్రి ఏది టిఫిన్ ఇట్లా చేసింది, పలానా హోటల్లో చూడు ఎంత బాగుంది, లేదు పలానా ఇంటి వాళ్ళు చూడు మొన్న మనకి ఇడ్లీ చేసి పంపించారు, చట్నీ ఎంత అద్భుతంగా ఉంది అని అన్నారు అనుకోండి, డెఫినెట్గా బాధ అనిపిస్తుంది. నీకు రిచ్గా ఉందా లేదా చూడు, నువ్వు వాళ్ళలాగా ఉందా వీళ్ళలాగా ఉందా లేదా ఎందుకు మాట్లాడుతున్నావు, నువ్వు మాట్లాడకూడదు కదా.
హ్మ్. హ్మ్.
కానీ అన్కాన్షియస్లీ అన్ఫార్చునేట్లీ ప్రతి విషయంలో ఇప్పుడు ప్రజలందరూ కూడా కంపారిజన్ అనే జబ్బుతోటి బాధపడుతున్నారు.
కంపారిజన్స్. అవును. అవును.
కాబట్టి ఏ విషయంలో అయినా కంపేర్ చేస్తారు వాళ్ళు. మీరు వేసుకునే డ్రెస్సుల గురించి కానీ, మీరు వేసుకునే షూ గురించి కానివ్వండి, మీరు వాడే పర్ఫ్యూమ్స్ గురించి కానివ్వండి, మీరు ఏంటి చదివే పుస్తకాల గురించి కానివ్వండి, మీరు వేసే నగల గురించి కానివ్వండి, మీరు ఉండే ఇల్లు గురించి కానీ, మీరు చూసే టీవీ గురించి కానీ, ప్రతిదీ వేరే వాళ్ళతోటి కంపేర్ చేసి వేరే బ్రాండ్ తోటి కంపేర్ చేసైనా కానీ మాట్లాడుకునే పరిస్థితిలో కూడా మన సమాజంలో ఉన్నాం.
హ్మ్.
సో ఈ కంపారిజన్ అనేది విపరీతమైన అభద్రత భావాన్ని క్రియేట్ చేస్తుంది అవతల వ్యక్తుల మీద.
హ్మ్.
ఇన్సెక్యూరిటీ జనరేట్ అవుతుంది, కొంతమందికి జెలసీ వస్తుంది, కొంతమందికి హేట్రేడ్ జనరేట్ అవుతుంది. ఇవన్నీ మనకు తెలియకుండానే అవతల వ్యక్తుల మనసుల లోపల మనం విషబీజాలు నాటుతున్నట్టు లెక్క. కాబట్టి పేరెంట్స్ అందరికీ మనం నిర్ణయించేది ఏంటంటే, మీరు పిల్లల గురించి మాట్లాడినప్పుడు పిల్లల చేసే పని కానీ వాళ్ళు చేసే పర్ఫార్మెన్స్ని కానీ వాళ్ళ గురించి విత్ రెస్పెక్ట్ వాళ్ళే మాట్లాడండి. ఫలానా మంత్ నువ్వు ఇంత బాగా చేసావు, ఈ మంత్ నీ పర్ఫార్మెన్స్ అంతగా బాగుండట్లేదు, ఎందుకు, ఏ కారణాల వల్ల నీ పర్ఫార్మెన్స్ తగ్గింది, ఏం చేస్తే ఈ పర్ఫార్మెన్స్ మళ్ళీ మున్పటిలాగా ప్రోగ్రెస్ అవుతుంది అనే విధానంలో మాట్లాడితే పిల్లలు ఓహో అవునా నిజమే కావచ్చు అని ఒక హెల్దీ ఆలోచన ఉంది కదా అని చెప్పి దాన్ని క్యాచ్ చేసి ముందుకెళ్ళడానికి అవకాశం ఉంటుంది.
హ్మ్.
అట్లా కాకుండా పక్కింటోళ్ళు చూడు, లేదు మీ కజిన్స్ చూడు, లేదు మా ఫ్రెండ్ వాళ్ళ పిల్లల్ని చూడు, మా సిస్టర్ వాళ్ళ పిల్లల్ని చూడు అని ప్రతి ఒక్కరిని తీసుకొచ్చి వాళ్ళ జీవితంలో నింపుతూ ఉంటే పిల్లలకు విపరీతమైన ద్వేషం పెరుగుతుంది.
ఆల్రైట్. హ్మ్.
అది వాళ్ళ మీద పెరుగుతుంది, ఇట్లే తల్లిదండ్రుల మీద కూడా పెరిగేందుకు ఎక్కువ అవకాశం ఉంటుంది. కాబట్టి ఇవన్నీ కూడా అన్హెల్దీ ప్రాక్టీసెస్ అని పేరెంట్స్ను గుర్తించేట్టు మనం చేస్తే పేరెంట్స్ కూడా అన్కాన్షియస్గా చేసే ఈ ప్రాసెస్ని ఆపేసి కాన్షియస్గా ఏదైతే ఉపయోగకరంగా ఉంటుందో ఆ ఉపయోగ పద్ధతుల్ని, ఉపయోగపడే పద్ధతుల్ని పాటించడానికి అవకాశం ఉంటుంది.
హ్మ్.